అఖండ ధనలాభం కలిగించే సుగంధమాల పరిహారం ఏంటో, విపరీతంగా ధనలాభం కలిగింపజేసి తీవ్రమైన అప్పులు పోగొట్టి ఇంగువ పరిహారాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. పరిహార శాస్త్రంలో చాలా చాలా శక్తివంతమైనటువంటి పరిహారాలు అనేవి ఉంటూ ఉంటాయండి. కానీ ఈ ఎలా సుగంధ పరిహారం ఎలా చేయాలి అనేది మనం తెలుసుకుందామండి. మనకి చాలా ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, విపరీతంగా ధనాదాయం పెరగాలి అన్న శనివారం రోజు ఇరవై ఏడు యాలకులతో ఈ తీసుకోవాలండి. ఈ ఇరవై ఏడు యాలకులు కూడా ఒక పది సెకండ్లు కానీ ఒక ఇరవై సెకండ్స్ కానీ నానబెట్టాలండి. కొంతసేపు అవంటే కొంచెం మెత్తగా అయ్యేంత వరకు నానబెట్టాలి. తర్వాత ఒక దారం తీసుకొని ఆ దారానికి తడి పసుపును రాయాలి. అప్పుడు మనకి పసుపు దారంగా మారిపోతుంది కదా. సూది తీసుకుని ఆ పసుపు దారానికి ఇరవై ఏడు యాలకులు కూడా గుచ్చేసి ఒక యాలకుల దండను తయారు చేసుకోవాలండి. దీన్ని ఏలకుల ఏలా సుగంధమాల అంటారండి. యాలకుల దండ లే యాలకుల దండ లేదా ఏలా సుగంధమాలిక అంటూ ఉంటారు. ఇలా ఇరవై ఏడు యాలకులు పసుపు దారానికి గనక కట్టినట్లయితే ఒక మాలగా తయారవుతుంది కదా మనకి. దాన్ని శనివారం రోజు మన ఇంటిలో వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటే ఆ విగ్రహానికి వేయండి. లేదు మా ఇంట్లో విగ్రహ వెంకటేశ్వర స్వామి చిత్రపటం మాత్రమే ఉంది అనుకుంటే ఈ చిత్రపటానికి ఈ యాలకుల మాలను అలంకరించి నమస్కారం చేసుకోవచ్చండి. ఇలా నమస్కరించుకుని ఓం నమో వెంకటేశాయ అనేటువంటి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. అది కానీ ఇది కానీ అలా చేసుకున్నట్లయితే శనివారం రోజున మనం ఈ యాలకుల మాలను అలంకరించి మళ్ళీ నెక్స్ట్ శనివారం వరకు కూడా అలానే ఉంచాలండి. మళ్ళీ వచ్చే శనివారం ఏం చేయాలి అంటే మళ్ళీ ఒక ఇరవై ఏడు యాలకులు తీసుకోవాలి. వాటన్నిటిని నీళ్ళలో కలిపి మొత్తగా మళ్ళీ ఇంకొక మళ్ళీ నెక్స్ట్ మా నెక్స్ట్ వీక్ కూడా ఇదే పరిహారం ఇట్లాగే సేమ్ ప్రాసెస్ చేయాలండి. ఆ తర్వాత మళ్ళీ దాన్ని రీప్లేస్ చేసుకోవాలి. పాతది మనం తీసేసి కొత్తది మళ్ళీ పెట్టుకోవాలి. తర్వాత మీ ఇంట్లో ఎక్కడైనా సరే నీట్గా ఉండే ప్లేస్లో పెట్టుకోండి. లేదు మొత్తం ఇలా ఎనిమిది శనివారాలు చేయాలండి. మొత్తం ఈ ఎనిమిది శనివారాలు చేయాలి. ఈ ఎనిమిది శనివారాలు కూడా వచ్చినటువంటి ఈ ఎనిమిది యాలకుల మాలలు కూడా అంటే ఈ యాలకుల దండలన్నిటినీ మన దగ్గర ఎక్కడైనా సరే మంచిగా ఉండే ప్లేస్లో కానీ లేక వే ఇతర ప్రాంతంలో కానీ దాచిపెట్టుకోవాలండి. ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే మనం హోమం జరుగుతూ ఉండి కొన్ని కొన్ని టెంపుల్స్కి వెళ్తుంటాం కదండి. అక్కడ మనకి హోమం జరుగుతూ చేస్తూ ఉంటారు. ఒక చోట కాకపోయినా ఒక చోట ఎక్కడో ఒక ఏదో ఒక సమయంలో మనకు అనేవి హోమాలు అయితే జరుగుతూ ఉంటాయి కదా. అప్పుడు ఈ హోమగుండంలో కనుక మనం వీటిని వేసేసినట్లయితే మనకున్న జన్మ జన్మల దరిద్రాలు తొలగిపోతాయి, ఆర్థికంగా పురోభివృద్ధి కలుగుతుంది. మీరు ఎని ఎనిమిది శనివారాలు పూర్తి చేయగానే మనకు ఆదాయ మార్గాలు అనేవి తెరుచుకుంటూ ఉంటాయి. మనకి ఎప్పుడైనా సరే హోమంలో ఇవి వేసుకోవచ్చు. కానీ ఎనిమిది శనివారాలు పూర్తయ్యే కొద్దీ మనకి ఆదాయ మార్గాలు అనేవి ఓపెన్ అవుతాయి. అప్పుడు అప్పుల సమస్యల నుంచి మనం బయటపడవచ్చు, వృధా ఖర్చులు కూడా తొలగిపోవచ్చండి. కాబట్టి శక్తివంతమైనటువంటి పరిహారాన్ని చేసుకుని ఆర్థికంగా పురోగతి. ఎందుకంటే మళ్ళీ మనం ఎంతో కష్టపడుతుంటామండి. వచ్చిన రూపాయి రూపాయి ఖర్చు అయిపోతూనే ఉంటుంది. రూపాయికి రెండు రూపాయలు ఖర్చు అయిపోతుంటాయి కాబట్టి అందుకని చేయాలి. సరే, ఇంకొకటి ఇంకో పరిహారం అండి. ఈ ఇంకో పరిహారం కనుక చేసినట్లయితే చాలా మంచి ఫలితం వస్తుంది. ఉద్యోగపరంగా మనకి మంచిగా ఉంటుంది, అప్పులు తగ్గిపోతాయండి. ఇది బుధుడికి సంబంధించిందండి ఈ ఇంగువ. ఈ బుధుడికి ఇష్టమైన దిక్కు వచ్చి ఉత్తర దిక్కు కాబట్టి అప్పులు ఉన్నటువంటి వారు ఎవరైనా సరే అప్పు తీరాలి అంటే రోజు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక కొద్దిగా ఇంగువ తీసుకుని దాన్ని ఉత్తరం వైపున జల్లి వెళ్ళాలి. ఇంగువ ఉత్తర దిక్కున జల్లితే మనకు అప్పులన్నీ తగ్గిపోతాయి. అది బుద్ధు బాగా అప్పులు ఎక్కువ ఉన్న వాళ్ళు ముద్ద ఇంగువ నలుపు రంగులో కానీ పసుపు రంగులో కానీ ఉంటుందండి. ఆ ముద్ద ఇంగువను తీసుకుని ఒక తెల్లని క్లాత్లో మూత కట్టేసేసి ఆ మూటని మన దగ్గర పదకొండు వారాల పాటు అలానే ఉంచుకోవాలి. అలా పదకొండు వారాలు పూర్తయిన తర్వాత దాన్ని ఎక్కడైనా సరే పారే నీటిలో వదిలేయాలి, లేక ఎవరు తొక్కని చెట్టు మొదట్లో వేయాలి. మనకి పెద్ద మొత్తంలో అప్పులున్నా సరే అండి ఏదో రకంగా ధనం కలిసి వచ్చి అప్పులన్నీ తీరిపోతాయండి. అలానే మనం దాచ్ ధనం దాచుకునేటువంటి బీరువాలో అయినా సరే ఆదివారం రోజు ఒక ఎర్రని క్లాత్ తీసుకుని దానిలో ముద్ద ఇంగువని తీసుకుని పదకొండు ఆదివారాలు అలానే ఉంచి పదకొండు ఆదివారాలు పూర్తయిపోయిన తర్వాత ఈ ఇంగువ మూటను పారే నీటిలో వదిలేసినా సరే ఎవరు తొక్కని ప్లేట్లో ప్లేస్లో కానీ వేసిన అనేక మార్గాల్లో డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది. పెద్ద మొత్తంలో సమస్యలు తీరిపోతాయి. కాబట్టి ఈ పరిహారం చేసి చూడండి, మీకు మంచి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే ఈ ఇంగువ అనేది బుధుడికి సంబంధించింది. ఈ ఈ పరిహారాలు అనేవి మనం నమ్మకంతో చేసుకోవాలండి. మనం చాలామంది కూడా అప్పు చేసి ఆర్థికంగా చాలామందికి డబ్బులు అనేవి ఉండవు. కొంతమందికి ధనం ఉన్నా సరే అప్పు చేయాల్సిన పరిస్థితి, ఉన్న అమౌంట్ సరిపోక మనం ఖచ్చితంగా అప్పు చేయాల్సి వస్తుంది. ఇలాంటి సమయంలో మనం వారాలకి కొంచెం ప్రాముఖ్యతనిస్తూ ఉంటామండి. మంగళవారం నాడు అప్పు తీర్చడానికి చాలా చాలా మంచి రోజు అండి. మనం తీసుకోవడానికి మాత్రం అస్సలు మంచి రోజు కాదు, గుర్తుపెట్టుకోండి. అస్సలు మనం అప్పు అనేది మంగళవారం అడగద్దు, తీసుకోవద్దు. నెక్స్ట్ డే బుధవారం అప్పు అడిగినట్లయితే త్వరగా మీరు తీర్చగలుగుతారు. అలానే మీకు అప్పు తీర్చేటప్పుడు మంగళవారం నాడు కనుక మనం చేసినట్లయితే మళ్ళా అప్పు చేయని పరిస్థితిని చవి చూస్తారు. ఇప్పుడు అప్పిచ్చి అప్పు తీసుకోకూడదు, కానీ దాన్ని తీర్చవచ్చు. తీర్చడం వల్ల మన జీవన రథం అనేది మారిపోతుందండి. ఆ బట్టి వారాల రీత్యా కూడా చెప్పినటువంటి విధి విధానాలండి ఇవి. అలానే ఇంకొక మనం నెక్స్ట్ వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తాం కదండి, కానీ శుక్రవారం రోజు మాత్రం అస్సలు ఇవ్వకండి డబ్బులు అని చెప్పి శాస్త్రాల్లో చెప్తుంది. శుక్రవారం నాడు పొద్దు నిద్రపోవద్దు అంటారు. శుక్రవారం నాడు ఇతరులకు డబ్బు కూడా అప్పు ఇవ్వకూడదు. ఇటువంటి సూత్ర ప్రాతిపదికలు ఎందుకు చెబుతారు అంటే లక్ష్మీదేవి తన ఇంటిలో స్థిరంగా ఉండడం కోసం అన్నమాట. అందుకని చెప్పి ఖచ్చితంగా ఇవి పాటించాలి. లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి అంటే మనం చేసేటువంటి ప్రాచీన సాంప్రదాయ పద్ధతుల్ని ఖచ్చితంగా మనం ఆచరించాల్సిందేనండి. దీనిలో ఉన్నటువంటి పరమార్థం ఇది. మనకి తెలిసి తెలియక మనం చేస్తూ ఉంటాం. పెద్దవాళ్ళు లేక ఇప్పుడున్న కొంతమంది అప్పు ఇచ్చినా కూడా అప్పు ఉప్పులో పెట్టిస్తుంటారు. ఇలా గనక చేసినట్లయితే ఇచ్చేవాళ్ళు మనకి అప్పు జన్మల తీరదు. తీ తీసుకున్న వాళ్ళు వడ్డీ కట్టాల్సిన పరిస్థితి వస్తూనే ఉంటుందన్నమాట. తీసుకున్న వాళ్ళు అప్పు తీర్చలేని పరిస్థితి ఏర్పడుతుందని శాస్త్రం. ఉప్పుకి ధనానికి చాలా చాలా అవినాభావ సంబంధం ఉందండి. అందుకే ఉప్పుతోటి చాలా చాలా వివిధ రకాల పరిహార ప్రక్రియలు కూడా మనకున్నాయి. ప్రతి నిత్యం కూడా లక్ష్మీ కటాక్షం మనకి ఉండాలి అంటే ప్రతి గురువారం నీటిలో ఉప్పు వేసుకుని ఇల్లంతా కూడా మనం చల్లుకోవాలి, అంటే క్లీన్ చేసుకోవాల్సి ఉంటుందండి. మాప్ పెట్టేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మన ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క ఆగమనం అనేది ఎల్లా వేళలా కూడా ఉంటుందండి. మనిషికి దాచుకున్నది చాలా చాలా గొప్ప విశేషం. పశువుకు తిన్నది తృప్తి, మనిషికి డబ్బు దాచుకున్నది తృప్తి అంటారు పెద్దలు. ఎందుకంటే మనం డబ్బు దాచుకుంటేనే మన మనసు తృప్తి పొందుతుందండి. కానీ ఇవాళ ఉన్న పరిస్థితుల్లో మనం అప్పులు చే ఉన్న అమౌంటే సరిపోక అప్పులు చేసే పరిస్థితికి దిగజారిపోయాం. రూపాయి కూడా పొదుపు చేసుకోలేని పరిస్థితి. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలని నమ్మకంతో చేసి చూడండి. ఈ యాలకుల పరిహారమైనా కానీ, ఇంగువ పరిహారమే కానీ, అలాగే మంగళవారం అప్పు తీసుకోవద్దు, శుక్రవారం రోజు డబ్బులు మాత్రం తిరిగి ఇవ్వవచ్చు. కానీ ఆ మంగళవారం రోజు అప్పు తీసుకోకూడదు, కానీ అప్పు తీర్చేయచ్చండి. అలాగే శుక్రవారం అస్సలు మనీ అనేది ఇవ్వద్దు. గురువారం రోజు మాత్రం ప్రతి నిత్యం ప్రతి గురువారం కూడా మీరు ఉప్పు నీటితో కనుక ఇంటిని తుడుచుకుంటే లక్ష్మీ ఆగమనం ఆగమనం అనేది మనకు ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.